ఫ్రెండ్స్, మన balakrishna గారు బాబీ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నారు. ఈ సినిమా బాలయ్య కెరియర్లో 109వ మూవీగా రాబోతోంది. ఇందులో ఊర్వశి రౌతేల మెయిన్ హీరోయిన్గా నటిస్తే శ్రద్ధ శ్రీనాథ్ రెండవ హీరోయిన్గా కనిపించబోతోంది. ఇకపోతే దుల్కర్ సల్మాన్ ఈ సినిమాలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమాలో ఇంటర్వెల్కు ముందు వచ్చే ఒక భారీ పోరాట సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నారట చిత్ర బృందం. ఇందులో దాదాపు 500 మందికి పైగా ఫైటర్లు పాల్గొంటున్నారట. ఈ సన్నివేశాలలో బాలయ్య గారితో పాటు దుల్కర్ సల్మాన్ కూడా జాయిన్ అవుతున్నట్లు తెలుస్తోంది. బాలయ్య దుల్కర్ మధ్య అద్భుతమైన సన్నివేశాలనే రాసుకున్నాడట ఈ డైరెక్టర్. వీరి మధ్య వచ్చే సన్నివేశాలు ఈ సినిమాకే హైలైట్గా నిలుస్తాయని తెలుస్తోంది. ఈ షెడ్యూల్ కనుక పూర్తయితే ఈ మూవీ 50% కంప్లీట్ అయినట్లే అని అంటున్నారు. ఈ షెడ్యూల్ తర్వాత ఈ మూవీ షూటింగ్కు విరామం ప్రకటించబోతున్నారట బాలయ్య. తరువాత ఎన్నికల ప్రచారంలో జాయిన్ కావాలని చూస్తున్నారు. ఈ సినిమాను ఎన్నికల ముందు రిలీజ్ చేసేలా ప్లాన్ చేశారని కొన్ని రోజుల క్రితం వార్తలొచ్చాయి. కానీ అది సాధ్యమయ్యే పనిలా కనిపించలేదు. ఒకవేళ అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ మూవీ దసరాకు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయట. అలా అయ్యిందంటే బాబాయి అబ్బాయి మధ్య తీవ్రమైన పోటీ తప్పదు మరి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.